దావీదులో ఉన్న తప్పును గురించి మరి దావీదుకు వివరించి ఆ మనుష్యుడవు నీవే అన్నాడండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే సూటిగా వేలెత్తి చూపించటం అన్నమాట. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు దావీదు దేవుని సన్నిధిలో చేస్తున్న a prayer, a beautiful prayer of confession, ఒప్పుకోలు ప్రార్థన ఈ 51వ కీర్తనలో మనం చూడగలం. ఒప్పుకోలు ప్రార్థన తరువాత దావీదుకు దేవుడితో ఉన్న సంబంధము మళ్ళీ పునరుద్ధరించబడింది. కొన్నిసార్లు డ్యామేజెస్ వస్తాయండి. మన ఇంట్లో కొన్ని వస్తువులు పనిచేయడం ఆగిపోతాయి, ఏదంటే గోడలో కొన్ని క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొన్ని వస్తువులు విరిగిపోతూ ఉంటాయి. విరిగిపోతే విరిగిపోనీలే, క్రాక్ వస్తే రానీలే, పగిలిపోతే పగిలిపోనీలే అని కొన్ని మనం విడిచిపెట్టాం. వాటిని కొన్నిసార్లు మళ్ళీ ఏం చేస్తామంటే రిపేర్ చేసుకొని మళ్ళీ బాగుపరుచుకొని మళ్ళీ వాటిని మనం దేవునితో కొన్నిసార్లు మన పాపాన్ని బట్టి, మన అవిధేయతను బట్టి గ్యాప్ వచ్చేస్తుందండి, ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది. కానీ మన తాపత్రయము దావీదు తాపత్రయం వలె ఉండాలి. అలాంటి పరిస్థితి ఏంటా తాపత్రయం అంటే, I want to get back that relationship with God. దేవునితో నాకున్న ఆ సాన్నిహిత్యం మళ్ళీ నాకు కావాలి. దేవునితో నేను కోల్పోయిన ఆ సన్నిహితమైన సంబంధము, దేవుని స్నేహము, దేవుని సహవాసము, దేవుని తోడు, దేవుని నీడ నాకు కావాలని దావీదు వలె మనము కూడా ఖచ్చితంగా తాపత్రయపడాలి.